జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి నాయకత్వం
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం రేవూరి ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వం జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. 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 జై జై కాంగ్రెస్, పెంతల మధుకర్ గారి నాయకత్వం జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు, మన ఓటు. జై కాంగ్రెస్.
పరకాల మండలం పోచారం గ్రామంలో మనం ఉన్నాము. కాంగ్రెస్ బలపరిచిన పెంతల మధుకర్ మనతో పాటు ఉన్నారు. గ్రామంలో వయసులో చిన్నవాడైనా కూడా చదువుకున్న వ్యక్తి. అలాగే నన్ను సర్పంచ్గా గెలిపియండి, నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. మనతో పాటు ఉన్నారు. మరి అతని మాటలు విందాము. అతను మరి యువకుడు, మరి గ్రామంలో ఎలాంటి ఆదరణ ఉంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారము. నా పేరు పెంతల మధుకరు. నేను కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను గ్రామంలోను. అదేవిధంగా మా పెద్దలు గౌరవనీయులు పూజ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గారి అండదండలతో ఈరోజు నేను ముందడికి రావడం జరిగింది. అదేవిధంగా నేను ఒక చదువుకున్న యువకుణ్ణి. ఈరోజు ముందుకు రావడానికి కారణం ఏంటంటే, నేను చదువుకున్న చదువు ఏంది అంటే, నేను ఒక పీజీ చదువుకున్నా. పీజీ చదువుకుంటూ గ్రామంలోని వ్యవసాయం చేసుకుంటూ నా వ్యవసాయ పనులు చేసుకుంటూ నేను అందులోని నిమగ్నమై ఉన్నా. ఒకసారి నాకు ఆలోచన వచ్చింది, ఏంది అంటే నేను గ్రామానికి ఏమి అభివృద్ధి చేయాలి, నా వంతు సహాయం ఏ విధంగా చేయాలి గ్రామానికి అని ఒక ఆలోచనతోటి ఈరోజు కూడా నాకు అనుకున్న పరంగానే బీసీ రిజర్వేషన్ వచ్చింది, బీసీలో మళ్ళీ జనరల్ వచ్చింది. యా అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి అందరూ నన్ను కాంగ్రెస్ పార్టీ నుంచి అందరూ మద్దతు ఇచ్చి ఏకగ్రీవంగా నన్నే నా పేరు నిలబెట్టడం జరిగింది, నా పేరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేను కూడా గ్రామానికి నా వంతు సహాయం చేయాలనే ముందుకొచ్చిన ఈరోజు మా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు మా ఊరికి రావడం జరిగింది. వచ్చినప్పుడు కూడా మా ఊళ్ళో ఉన్నటువంటి సమస్యలు ఆయన కూడా చెప్పడం జరిగింది. అదే ఏ సమస్యలు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నేను ఒక రైతు బిడ్డను కాబట్టి రైతుల సమస్యలు నాకు తెలుసు కాబట్టి అక్కడ మాకు అది మాటకట్ట నుంచి రింగ్ రోడ్డు కావాలి సార్, దానికి చాలా రైతులు ఇబ్బంది పడతారు. ఈసారి అకాలంగా వర్షాలు కురవడం వలన రైతులు ఇబ్బంది పడతారు. ఎడ్ల బండ్లు కానీ ట్రాక్టర్లు కానీ వెళ్ళలేని పరిస్థితి ఉంది సార్. అది మెయిన్ సార్, మా సమస్య పరిష్కరించాలంటే దాన్ని కూడా పెద్దలు అంగీకరించిండ్రు. అదేవిధంగా మా ఊళ్ళోనే ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం లేదు. ఒక అంబేద్కర్ విగ్రహం మా యువకు మా యూత్ కూడా వాళ్ళకు కూడా మేము అందరం అనుకున్నాం, ప్రతి గ్రామంలోనే అంబేద్కర్ విగ్రహం ఉన్నది, మా ఊళ్ళో కూడా పెట్టుకోవాలని చెప్పేసి నాకు ఒక ఆలోచన వచ్చింది. దాన్ని కూడా అంబేద్కర్ విగ్రహం పెట్టుకుంటాం. అదేవిధంగా గ్రంథాలయం కూడా ఉన్న గ్రంథాలయం కూడా కావాలని కోరడం జరిగింది. గ్రంథాలయాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పుకున్నారు. అదేవిధంగా మాకు మాటుకట్ట అక్కడ బతుకమ్మ ఆడపడుచులు ఆడుకోవడానికి వర్షం కొట్టినప్పుడు మాది వాగు పోతుంది బ్రిడ్జి నుంచి, అప్పుడు ఏమవుతుందంటే ఇబ్బంది అవుతుంది ఆడపడుచులు బతుకమ్మ వేయడానికి, దానికి మెట్ల మార్గాలు కావాలని. అదేవిధంగా మా మాటుకట్ట అది చిన్నగా అవడం వలన పొలాల మీదకి వరద పోవడం వలన మాటకట్ట అభివృద్ధి పనులు చేయాలని సార్కు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ బీఆర్ఎస్ పాలనలోని చాలామంది బీఆర్ఎస్ ఆ మాటలు నమ్మి ఆ గృహలక్ష్మి ఇండ్లు వస్తాయని చెప్పి ఎలక్షన్ల ముందు కేసీఆర్ మాట ఇవ్వడం వలన మంచి మంచి ఇండ్లు ఈ రోజు పాపము మా గ్రామస్తులు ఇదే ప్రతి ఒక్క ఊళ్ళే ఆ పేదలకు అన్యాయం జరిగింది గృహలక్ష్మి చేయబట్టి. ఆ గృహలక్ష్మి కోసం కూడా సార్ వాళ్ళ బేస్మెంట్ ఆగింది. వాళ్ళకు కూడా మీ వంతు సహకారం మన గవర్నమెంట్ ద్వారా సహకారం చేయాలని సార్ను పెద్దలను కూడా కోరడం జరిగింది. సారు కూడా దానికి అంగీకరించిండు. అదేవిధంగా వాళ్ళు కూడా ఈ చలిలోని వానలోని కిరాయికి ఉండి పాపం మాకు బిల్లు వస్తుందో ఇగస్తుందో అగస్తుందో అని చాలా ఎదురు చూస్తున్నారు. అదే నేను పెద్దలకు ఒకటే మాట చెప్పిన మా ఎమ్మెల్యే గారికి, సార్ వాళ్ళు కూడా మన మన వాళ్ళే, పార్టీలు వేరైనా పాపం వారు ఏదో అప్పుడు బీఆర్ఎస్ పాలనకు ఆ పార్టీకి అది గురి అయి వాళ్ళు ఇండ్లు మంచి మంచి ఇండ్లు కూలగొట్టుకోవడం జరిగింది సార్. మన వంతు కూడా వారికి ఇందిరమ్మ ఇండ్లు మన వాళ్ళకి ఏ విధంగా ఇచ్చినామో మన వంతు కూడా వాళ్ళకు సహకారం చేయాలని పెద్దలను మీ అందరం గ్రామస్తులను కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఇంకొక సమస్య పెన్షన్లు కూడా రావడం లేదని చాలామంది వితంతువులు, వికలాంగులు చాలామంది పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా మా గవర్నమెంట్ తరఫున మా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వారికి కూడా పెద్దలు మన రేవంత్ రెడ్డి గారు కూడా ఆలోచించి వారికి కూడా వెంటనే పెన్షన్లు కానీ ఇవ్వాలని మనవి చేస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సీసీ రోడ్ల నిర్మాణంలోని అక్కడక్కడ రోడ్డు ఖరాబ్ అయి గుంతలై నీరు నిలవడం జరిగింది. అదేవిధంగా డ్రైనేజీ సమస్య సరిగా లేకపోవడం కూడా ఆ డ్రైనేజ్ సమస్యతోటి కూడా ప్రజలు ఇబ్బంది పడతానని కూడా మా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి విన్నవించడం జరిగింది. అదేవిధంగా ఇంక ఎన్నో సమస్యలు కూడా మేము చెప్పుకోవడం జరిగింది. గుళ్ళ విషయం కూడా మాట్లాడినా నా వంతు సహకారం చేస్తా, పెద్దలు మీరు కూడా సహకారం చేయాలని చెప్పిన అన్ని విధాలుగా ఒక యువ నాయకుడిగా కొంతమంది కూడా నేను ఈరోజు చదువుకున్న వ్యక్తిని ఏం రాజకీయం చేస్తాడు అని కూడా చెప్పారు. నేను కూడా మొన్న కూడా ఒకటే మాట అని చెప్పిన, ఏమన్నా అంటే ఒక కవి అన్నాడు, ఏమన్నాడు అంటే మంచి మాల అయితే నేను కూడా మాల అవుతా అని అన్నాడు. అంటే మంచి చేయడానికి కులంతో సంబంధం లేదు, మతంతో సంబంధం లేదని నేను ఈ సభ ద్వారా విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా మంచి చేయడానికి రాజకీయ అనుభవం అక్కర్లేదు, మంచి చేయడానికి పది మందికి సేవ చేయడానికి కూడా కులంతో సంబంధం లేదు, మంచి చేయడానికి ఒక పెద్ద మనసు ఉంటే మంచిదని అనుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు శ్రమను నమ్ముకొని నేను ఈరోజు ముంగడికి వస్తున్నందుకు గ్రామ ప్రజలు అంది అందరూ వాళ్ళ ఒక అభిమానాన్ని నాకు పంచి నా నా గెలుపుకు వాళ్ళు పూర్తి సహకారం చేయాలని, అదేవిధంగా నా గ్రామానికి పెద్దలకు నేను మా నియోజకవర్గంలోని మా గ్రామాన్ని అభివృద్ధి బాటలోని ముందుకు సాగించాలని పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మా గ్రామ పెద్దలకు అందరికీ ఈ సభ ద్వారా నేను పేరు పేరున నా గ్రామానికి రుణపడి ఉంటానని సభాముఖంగా మనవి చేస్తున్నాను. గ్రామ గ్రామ ప్రజలకు నేను మరొకసారిగా విన్నవించుకుంటున్నాను. ఎందుకంటే నేను ఒక చదువుకున్న యువకునిగా మీ ముందుకు వస్తున్నాను. ఈరోజు రాజకీయంలోకి రావడానికి కూడా యువతకు ముందు ప్రిఫరెన్స్ ఇవ్వండి. మంచి ఏది చెడు ఏది చదువుకున్న వ్యక్తులకు తెలుస్తుంది. ఎటువంటి అన్ఎడ్యుకేటెడ్ పర్సన్కి ఇస్తే కూడా వారి సమస్యలు తెలివయి. మనం కూడా సారు పెద్దల దగ్గరికి పోయి కూడా మాట్లాడి సమస్యను పరిష్కరించడానికి వీలుండదు. కాబట్టి యువ నాయకులను కోరుకోవాలని, అదేవిధంగా నేను మన గ్రామంలోని ఉన్నటువంటి సమస్యలను నేను పెద్దలు మా ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళి మన గ్రామ సమస్యలను పరిష్కరిస్తా, నా వంతు కృషి చేస్తా. నన్ను అత్యధికత మెజార్టీతోటి బ్యాటు గుర్తుకు ఓటేసి గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ మా పోచారం గ్రామానికి నేను ఎల్లవేళలా రుణపడి ఉంటానని మనవి. ఒక ముఖ్య విషయం చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన గ్రామంలోని టీఆర్ఎస్ పాలనలోని మన ఊరికి భారీ మొత్తంలోని నష్టం జరిగింది. ఏంటంటే ఆ నష్టాన్ని ఇప్పుడు నేను చెప్తానా, ఎందుకంటే ఆ dumping yard Parakala dumping yard తీసుకురాచి ఆడ పోయడం జరిగింది. మొన్న నేను ఒక రైతు బిడ్డను, నేను ఒక మొరం కొడతా అంటే ఆడ కూడా వాసనకు తట్టుకోలేక అక్కడ ఈగలు వాళ్తుంటే పాపం అయ్యో మా ప్రజలు ఇంకా గిట్లా అన్నం తింటా అంటే కూడా ఈ రోజు కూడా ఆ అన్నంతో పాటుగా ఈగలు పెద్ద పెద్ద ఈగలు రావడం జరుగుతుంది. పాపం వాళ్ళు తట్టుకోలేకపోతారు. అదేవిధంగా మా పెద్దలు రేవూరి ప్రకాష్ రెడ్డి గారు వెంటనే ఆ డంపింగ్ యార్డ్ను తరలించాలి. అదే బీఆర్ఎస్ అవినీతి పాలనలోని ధర్మారెడ్డి గారు అక్కడ ఎంఆర్ఓ మా గ్రామ సర్పంచ్ వాళ్ళు ఎవరున్నారో అప్పుడు గ్రామ తీర్మానం ఇవ్వడం జరిగింది. అది వాస్తవానికి వాళ్ళ అది ఏ ఉద్దేశంగా ఇచ్చిర్రో తెలియదు. కానీ ఇది ముఖ్య విషయం ఏంటంటే పెద్దలు మన ధర్మారెడ్డి గారు డంపింగ్ యార్డు ఆడ పోసినందుకు మా పెద్దలు దీన్ని స్పందించి మా రేవూరి ప్రకాష్ రెడ్డి గారు వెంటనే స్పందించి పోచారం గ్రామానికి ఆయన వంతు సహకారం చేయాలని, అదేవిధంగా ఆయనకు చరిత్రలో కూడా మా గ్రామస్తులు కూడా ధర్మారెడ్డి పోస్తే కూడా మా ప్రకాష్ రెడ్డి గారు వచ్చి మా కాంగ్రెస్ పార్టీ వచ్చి దాన్ని తీసివేసింది అని చెప్పేసి చరిత్రలోని మా పెద్దలు ప్రకాష్ రెడ్డి గారి పేరు ఆయనకు ఉంటుంది. మా కాంగ్రెస్ పార్టీ తరపున నుంచి మా గ్రామం తరపున ఆయనకు పేరు ఉంటుందని ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నాను.